అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం మహాలయ పక్షాలు ఎలా పెట్టాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రేపటి నుండి మహాలయ పక్ష ప్రారంభం. మరణించిన తండ్రి, తాత, ముత్తాతలను తలుచుకొని పుత్రులు నిర్వహించే శ్రాద్ధ తర్పణ, పిండ ప్రదానాది పితృయజ్ఞం విధులన్నీ జరుపుకోవడానికి నిర్దేశించబడిన ఈ పదైదు రోజుల్నే మహాలయ పక్షాలు అంటారు. వీటినే పితృపక్షం అని, అపరపక్షములని కూడా అంటారు. మరణించిన మన పితృదేవతలకు భక్తిగా ఆహారాన్ని అందించి వారి ఆకలి తీర్చడమే ఈ మహాలయ పక్షముల ముఖ్య ఉద్దేశం. పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు మహాలయ పక్షాలు. భాద్రపద బహుళ పాడ్యం నుంచి భాద్రపద అమావాస్య వరకు మధ్యనున్న పదిహేను రోజులు మహాలయ పక్షాలు అంటారు. పితృదేవతలకు ఆకల అనే సందేశం కలగచ్చు. ఈ కనిపించే సకల చరాచర జగత్తు మొత్తం ఆకలి అనబడే సూత్రం మీదనే నడుస్తుంది. అన్నం వలన ప్రాణకోటి జన్మిస్తుంది, వర్షం వలన అన్నం లభిస్తుంది, యజ్ఞం వలన వర్షం కురుస్తుంది. ఆ యజ్ఞం కర్మ వలనే సాధ్యమవుతుంది. అంటే అన్నం దొరకాలంటే మేఘాలు వర్షించాలి, మేఘాలు వర్షించాలంటే దేవతలు కరుణించాలి, దేవతలు కరుణించాలంటే వారి ఆకలి తీరాలి, వారి ఆకలి తీరాలంటే యజ్ఞాల ద్వారా వారి వారి ఆవిర్భాగాలు వారికి అంది అందచెయ్యాలి. ఎందుకు ఇంత తరంగం అని అడగొచ్చు. మరణించిన ప్రాణి ఆత్మరూపంలో పితృలోకంలో ఉంటుంది. ఆ ఆత్మ తన పూర్వ కర్మానుభవం కోసం తిరిగి ఈ భూమి మీద జీవాత్మగా అవతరించడానికి అన్నాన్ని ఆశ్రయించి తద్వారా పురుష ప్రాణి దేహంలో ప్రవేశించి శుక్లకణముగా రూపొంది స్త్రీ గర్భకోశంలో ప్రవేశించి శిశువుగా రూపాంతరం చెంది ఈ భూమి మీదకు వస్తుంది. మరణించిన మన పితృలకు మోక్షం కలగాలంటే కర్మ పరిపక్వం కావాలి. అలా జరగాలంటే పితృదేవతలు దేహధారణ చేసి ఈ లోకంలోకి రావాలి. అలా రావాలంటే వారికి అన్నాన్ని అందించాలి. అది రక్తం పంచుకు పుట్టిన పుత్రులే అందించాలి. అప్పుడే వారికి పితృ రుణం తీరుతుంది. రుణం తీరడమే మోక్షం అంటే ఎవరికైనా ఇంతే. తద్దినాలు పెడుతున్నాం కదా, మహాలయ పక్షాలు పెట్టాలా అదే అనే సందేహం తిరిగి కలగవచ్చు. మరణించిన తండ్రి తిరినారు పుత్రుడు తద్దినం పెట్టడం హిందూ సాంప్రదాయం అనాది నుంచి వస్తున్న ఆచారం.
పితృతిథి నాడు పుత్రుడు తన తండ్రి, తాత, ముత్తాతలను తలుచుకొని పితృయజ్ఞాన్ని నిర్వహిస్తాడు. మరి పుత్రులు లేని వారి సంగతి ఏమి? వారి గతి అదొకతేనా అంటే కాదు అంటుంది శాస్త్రం. మన కుటుంబాలలో ఏ కారణం చేతనో పెళ్లి కాని సోదర సోదరీలు మరణించి ఉండవచ్చు, లేదా పెళ్ళైన సంతానం కలగదని కలగని దంపతులు మరణించి ఉండవచ్చు, లేదా ప్రమాదాల్లో మరణించిన చిన్నపిల్లలు ఉండవచ్చు, లేదా యుద్ధాలలో కానీ శిక్షల ద్వారా కానీ ఆత్మహత్యల ద్వారా కానీ ప్రకృతి వైపరీత్యాల, భూకంపాలు, వరదల ద్వారా కానీ గుర్తు తెలియక మరణించి ఉండవచ్చు. అటువంటి వారందరికీ కూడా తిలోదకాలిచ్చి వారిని ఊర్ధ్వలోకాలకు పంపడం కోసం ఈ మాల ఈ మహాలయ పక్షాలు నిర్దేశించబడ్డాయి. పితృతిథి నాడు మూడు తరాల వారికి తండ్రి, తాత, ముత్తాత మాత్రమే తిలో తిలోదకాలతో పిండ ప్రదానం ఇవ్వబడుతుంది. కానీ మహాలయ పక్షాలు పదిహేను రోజులు వంశంలో మరణించిన వారందరికీ మాత్రమే కాక పుత్రులు లేని గురువులకు, గురువు కూడా తండ్రితో సమానం, స్నేహితులకు కూడా తిలోదకాలతో పిత పిండ ప్రదానం ఇచ్చే అర్హత, అధికారం ఉంది. దీనిని సర్వకార్య తర్పణ విధి అంటారు. ఏ కారణం చేతనైనా తద్దినం పెట్టలేని పరిస్థితి ఏర్పడి తద్దినం పెట్టకపోతే ఆ తద్దినం పెట్టని దోషం మహాలయం పెట్టడం వల్ల పోతుంది. పితృయజ్ఞం చేసిన వారసునికి సకల ఐశ్వర్యాలు కలగాలని, పిల్లా పాపలతో ఆనందంగా ఉండాలని దీవిస్తారు. మహాలయ పక్షాలు ఎలా పెట్టాలి? సాధారణంగా తండ్రి చనిపోయిన నాడు మహాలయం పెట్టడం ఉత్తమం. ఏ కారణం చేతనైనా అలా పెట్టడం వీలు కాని పరిస్థితిలో మహాలయ అమావాస్య నాడు పెట్టడం ప్రశస్తం. దీనినే సర్వపితృ అమావాస్య అంటారు. ఈ రోజునే మరణించిన బంధువులందరికీ వారి వారి తిథులతో సంబంధం లేకుండా మహాలయం పెట్టాలి. సంవత్సరం చనిపోయిన వారికి భరణి లేక భరణి పంచమి తిథులతో అనగా మహాలయ పక్షాలు మొదలైన నాలుగు లేక ఐదు రోజున మహాలయం పెట్టాలి. భార్య మరణించిన వారు నవమి నాడు అనగా తొమ్మిదవ రోజు మహాలయం పెట్టాలి. ఆ రోజు సుమంగళిగా మరణించిన తన భార్యను తలుచుకొని ఒక సుమంగళికి భోజనం పెట్టి పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, చీర పెట్టి సత్కరించి పంపాలి. చిన్నపిల్లలు చనిపోతే వారికి పన్నెండవ రోజున మహాలయం పెట్టాలి. చిన్నపిల్లలు అంటే ఉపనయనం వయసు పది సంవత్సరములు దాటిన వారు. ఒకవేళ పది సంవత్సరాల వయసులోపే ఉపనయనం జరిగి ఉంటే ఆ పిల్లవాడు మరణించిన నాడే మహాలయం పెట్టాలి. ఇక ప్రమాదంలో కానీ ఉరిశిక్ష వలన కానీ ఆత్మహత్య చేసుకొని మరణించిన వారికి ఘట చతుర్థి నాడు అనగా అమావాస్య ముందు రోజున పెట్టాలి. మహాలయ పక్షం ఏ తిథి రోజు శ్రాద్ధం పెడితే ఏం లభిస్తుంది?
భాద్రపద మాసంలోని కృష్ణపక్షం పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలం. మహాలయ పక్షం. ఈ పక్షంలో పితృలు అన్నాన్ని ప్రతిరోజు జలమును కోరుతారు. తండ్రి చనిపోయిన తిథి రోజున మహాలయ పక్షాలలో పితృతర్పణములు యథావిధిగా శ్రాద్ధ విధులు నిర్వహిస్తే పితృదేవతలంతా సంవత్సరమంతా తృప్తి చెందుతారు. తమ వంశాభివృద్ధి జరుగును. వారు ఉత్తమ గతిని పొందుతారు. ఈ విషయాలన్నీ నిర్ణయ సింధువు, నిర్ణయ దీపిక గ్రంథములు పేర్కొన్నాయి. భాద్రపద మాసంలో శుక్లపక్షం దైవపదము, కృష్ణపక్షము పితృపదము. అదే మహాలయ పక్షము. పితృదేవతలందరికీ గొప్ప ఆలయము. పితృదేవతల యందు మనసు లీనం అగుట, పుత్రులిచ్చే తర్పణాదులకు పితృదేవతలు తృప్తిని పొందుట అని అర్థములు. అమావాస్య అంతరార్థము. అమ అంటే దానితో పాటు వాస్య అంటే వహించటం. చంద్రుడు సూర్యుడిలో చేరి సూర్యుడితో పాటు వహించే రోజు కాబట్టి అమావాస్య అన్నారు. భాద్రపద అమావాస్య రోజున పితృదేవతలు పుత్రులనిచ్చే తర్పణములకు ఎదురు చూస్తూ ఉంటారని ధర్మగ్రంథాలు తెలుపుతున్నాయి. మహాలయ మహాలయ పక్ష ప్రారంభం నుండి రేపటి నుండి పితృపక్షం మొదలయ్యే రోజు ఇక్కడ నుండి వరుసగా పదిహేను రోజులు పితృదేవతల పూజలకు ఉద్దేశించినవి. పితృదోషం అంటే ఒక శాపం. గత జన్మలో ఎవరైనా వృద్ధులకు కానీ తల్లిదండ్రులకు కానీ కష్టం కలిగించి ఉంటే లేదా వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు కష్టాలు కలుగుతూ ఉంటే దానికి కారణం ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకుల చేత చేయబడిన దోషాలు కారణమవుతాయి. జాతక చక్రంలో ఇటువంటి దోషాలను గుర్తించవచ్చు. పితృదోషాల వలన అనేక రకాలైన సమస్యలు కలుగుతాయి. పితృ రుణం నుండి ముక్తి పొందడం చాలా కష్టం. తల్లిదండ్రులు సంతానం కోసం ఎంత తపిస్తారో వెలకట్టడం సాధ్యం కాదు. పితృగణాల శ్రాద్ధకర్మ గౌరవప్రదంగా చేయటం సంతానం తప్పనిసరి విధి. శ్రాద్ధకాలం ప్రారంభమైందని తెలియగానే పితృదేవతలు బ్రాహ్మణులతో కూడా వాయు రూపంలో భోజనం స్వీకరిస్తారు. సూర్యుడు కన్యారాశిలో ప్రవేశించగానే పితరులు తమ పుత్ర పౌత్రుల దగ్గరకు వస్తారు. ప్రతి మాసంలోనూ అమావాస్య పితృల పుణ్యతిథిగా భావించబడిన మహాలయ అమావాస్యకు విశేష ప్రాముఖ్యత ఉంటుంది. ఆదరపూర్వకంగా శ్రాద్ధకర్మతో సంతోషపెడితే వారు తమ సంతతి వారి ఆయువు, విద్య, ధనము, సంతానం సమస్తం కలిగి ఉండేటట్లు ఆశీర్వదిస్తారు. అన్నదానం ఎప్పుడు చేసినా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కానీ ఈ మహాలయ పక్షంలో చేసే అన్నదానం వలన అనంత కోటి యజ్ఞ ఫలితం ప్రాప్తిస్తుంది. అలాగే మఘా నక్షత్రం పితరులకు సంబంధించింది కనుక ఆ రోజు చేసే శ్రాద్ధకర్మ అక్షయ ఫలాన్నిస్తుంది. మహాలయ పక్షంలో ఏ రోజు శ్రాద్ధకర్మ చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుందనేది వివిధ పురాణాల ఆధారంగా గురువుల ద్వారా తెలుసుకోండి.
పాడ్యమి తిథి రోజున శ్రాద్ధం పెడితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. విదియ రోజున శ్రాద్ధం పెడితే సంతానం ప్రాప్తిస్తుంది. తదియ రోజున శ్రాద్ధం పెడితే మంచి సంబంధం కుదురుతుంది లేదా మంచి కోడలు వస్తుంది. చవితి రోజున శ్రాద్ధం పెడితే పగవారు శత్రువులు లేకుండా చేయును. పంచమి రోజున శ్రాద్ధం పెడితే సకల సౌభాగ్యములు కలుగు చేయును. షష్ఠి రోజున శ్రాద్ధం పెడితే ఇతరులకు పూజనీయులుగా చేయును. సప్తమి రోజున పరలోకములో ఒక దైవగోష్ఠికి నాయకునిగా చేయును. అష్టమి రోజు మంచి మేధస్సును చేకూర్చును. నవమి రోజు మంచి భార్యను సమకూర్చును. గయ్యాళి అయిన భార్య కూడా బుద్ధిమంతురాలివి చేయును. మరో జన్మలో కూడా మంచి భార్యను సమకూర్చును. దశమి తిథి రోజు కోరికలను నెరవేర్చును. ఏకాదశి రోజున సకల వేద విద్య పారంగతులను చేయును. ద్వాదశి రోజున స్వర్ణములను స్వర్ణ ఆభరణములను సమకూర్చును. త్రయోదశి రోజున సత్సంతాన్ని, మేధస్సును, పశు పుష్టి, సమృద్ధి, దీర్ఘాయువు మొదలగు సకల సౌభాగ్యములను సమకూర్చును. చతుర్దశి తిథి రోజున వస్త్రం లేక అగ్ని, ప్రస్తుత కాలంలో రైలు, మోటార్లు, వాహనాల వల్ల విపత్తు, వీని మూలంగా మరణం సంభవించిన వాళ్లకు మహాలయ శ్రాద్ధము చేయవలెను. అప్పుడే వారికి సంతుష్టి కలుగుతుంది. అమావాస్య రోజున సకలాభిష్టములు సిద్ధించును. పాడ్యమి తర్పణం ముందు నిర్వర్తించే వానిలో గల లోపములను నివృత్తి చేసి పరిపూర్ణతను చేకూర్చును. ప్రతి సంవత్సరం చేసే శ్రాద్ధం కన్నా అతి ముఖ్యమైన శ్రాద్ధాలు ఈ మహాలయ పక్షం పదిహేను రోజులు చేయలేని వారు ఒక మహాలయమైన చేసి తీయ తీరాలి. ఆర్థిక భావం వలన విద్యుక్తంగా శ్రాద్ధ కర్మలు చేయలేకపోతే పితృపక్షంలో కేవలం శాకంతో శ్రాద్ధం చేయవచ్చు. అది కూడా వీలు కాకపోతే గోవుకు గ్రాసం పెట్టవచ్చు. అది చేయలేని వారు ఒక నిర్జన ప్రదేశంలో నించొని అపరాహ్న సమయంలో రెండు చేతులు ఆకాశం వైపు పైకెత్తి పితృదేవతలకు నమస్కరించవచ్చు. శ్రాద్ధ కర్మ చేత పితృదేవతకు సంతృప్తి కలిగించిన వ్యక్తికి భౌతికంగా సుఖ సంతోషాలు, పరలోకంలో ఉత్తమ గతులు లభిస్తాయని శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.